స్నేహితులారా, ఈ చిత్రం మనకు ఇంజనీర్లు ఎదుర్కొనే సవాళ్ల గురించి ఒక శక్తివంతమైన సందేశాన్ని ఇస్తోంది. చిత్రంలో ఇంజనీర్ అని లేబుల్ చేయబడిన ఒక వ్యక్తి ప్రాజెక్ట్ అని లేబుల్ చేయబడిన ఒక పెద్ద ఇంటిని మోస్తున్నాడు. ఆ ఇంటిపై పీపుల్ మరియు కాంట్రాక్టర్ అని లేబుల్ చేయబడిన ఇద్దరు వ్యక్తులు ఎక్స్పెక్టేషన్స్ మరియు డెడ్లైన్స్ అనే సందేశాలతో అతనిపై ఒత్తిడి చేస్తున్నారు. డబ్బు ఎగురుతూ ఉంది. ఇది మనకు చెబుతోంది, ఇంజనీర్లు అనేక ఒత్తిడులను ఎదుర్కొంటారు, కాని వారి కృషి మన సమాజానికి అమూల్యమైనది. ఇంజనీర్ల జీవితం అంటే సవాళ్లతో నిండిన ప్రయాణం. ఈ చిత్రంలోని ఇంజనీర్ లాగా వారు పెద్ద ప్రాజెక్టులను మోస్తూ ప్రజల అంచనాలను, కాంట్రాక్టర్ల ఒత్తిడిని, గడువులను ఎదుర్కొంటారు. ఈ ఒత్తిడిలో కూడా వారు తమ బాధ్యతలను నిర్వర్తిస్తారు, సమాజానికి ఉపయోగపడే గొప్ప పనులను చేస్తారు. ఇంజనీర్లు కేవలం ఇళ్ళు, రోడ్లు, వంతెనలు కట్టరు, వారు కలలను నిజం చేస్తారు. మనం వారి కృషిని గౌరవించాలి, వారి సవాళ్లను అర్థం చేసుకోవాలి. ఒత్తిడిలో కూడా ఇంజనీర్లు తమ లక్ష్యాలను సాధించడానికి ధైర్యంగా ముందుకు సాగుతారు. ఈ చిత్రంలో ఇంజనీర్ నీటిలో నిలబడి పెద్ద భారాన్ని మోస్తున్నాడు, కాని అతను వదులుకోలేదు. ఇది మనకు ఒక పాఠం. జీవితంలో సవాళ్లు వచ్చినప్పుడు మనం ధైర్యంగా ఎదుర్కోవాలి. ఇంజనీర్లు ఎదుర్కొనే ఒత్తిడి మనకు స్ఫూర్తిగా ఉండాలి. మనం కూడా మన జీవితంలో సవాళ్లను ఎదుర్కొని వాటిని అధిగమించి విజయం సాధించాలి. స్నేహితులారా, ఇంజనీర్లు మన సమాజానికి ఒక ఆధారం. వారి కృషి మన జీవితాలను మెరుగుపరుస్తుంది. ఈ చిత్రంలో ఇంజనీర్పై ఒత్తిడి చేస్తున్న పీపుల్ మరియు కాంట్రాక్టర్ లను చూస్తే మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. మనం వారికి సహాయం చేయాలి, వారిని ప్రోత్సహించాలి. ఒక ఇంజనీర్ ప్రాజెక్ట్ను పూర్తి చేసినప్పుడు అది ఒక కుటుంబానికి ఇల్లు కావచ్చు, ఒక సమాజానికి రవాణా సౌలభ్యం కావచ్చు. వారి పనిని గౌరవించడం, వారికి మద్దతు ఇవ్వడం మన బాధ్యత. ఈ రోజు నుండి మనం ఒక సంకల్పం చేసుకుందాం, ఇంజనీర్ల కృషిని గౌరవిస్తూ మన జీవితంలో కూడా సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవాలి. ఈ చిత్రంలోని ఇంజనీర్ లాగా మనం కూడా మన బాధ్యతలను నిర్వర్తించి, ఒత్తిడిని అధిగమించి విజయం సాధించాలి. ఒక ఇంజనీర్ లాగా మనం కూడా మన పనిలో నిజాయితీగా, అంకితభావంతో ముందుకు సాగాలి. మన లక్ష్యాలను చేరుకోవడానికి, సవాళ్లను ఎదుర్కోవడానికి ధైర్యం చేద్దాం. మన కృషి మన సమాజానికి ఒక వరం కావాలి.
చివరగా, ఇంజనీర్లు మన సమాజానికి ఒక ఆణిముత్యం. వారి కృషి మన జీవితాలను మారుస్తుంది. ఈ చిత్రం మనకు చూపించినట్లు వారు ఎదుర్కొనే సవాళ్లను అర్థం చేసుకుని వారిని ప్రోత్సహిద్దాం. మీరు కూడా మీ జీవితంలో సవాళ్లను ఎదుర్కొని ఒక ఇంజనీర్ లాగా ధైర్యంగా ముందుకు సాగండి. మీ కృషి, మీ అంకితభావం మీ జీవితాన్ని, మీ సమాజాన్ని మరింత అందంగా చేస్తాయి. నీవు ఒక గొప్ప వ్యక్తివి, నీవు సవాళ్లను అధిగమించగలవు. ఈ నమ్మకంతో ముందుకు సాగపో.